తెచ్చుకోకూడదు అనమాట. సువర్ణకుమారి ఫౌండేషన్ వారు టాపర్స్ అందరికీ కూడా వెయ్యి రూపాయలు, అలాగే మన పాఠశాలలో ఇంటర్మీడియట్ అమ్మాయికి కూడా వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు మన పాఠశాలకి ఇవ్వడం జరిగింది. వారిని సువర్ణకుమారి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు వచ్చేసినటువంటి అతిథులకు మరి పేరెంట్స్కి మరి my childrens, my teachers, all of you good morning. మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, కమిటీ వారికి అందరికీ, మరి స్కూల్ టీచర్స్కి, మీకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఒక రిటైర్ ఎంప్లాయీని, హైదరాబాద్లో చేసి ఉన్నాను. అయితే ఎడ్యుకేషన్ అనేటువంటిది చాలా వెనకబడిపోతున్నారు స్త్రీల్లో కానీ అన్నిట్లో కూడా. గవర్నమెంట్ అనేకమైనటువంటి వెసులుబాట్లు ఇచ్చి వెనకట అలా లేదు. ఇప్పుడు అన్ని రంగాల్లోనూ టీచర్స్కి బలోపేతం చేసి వారి యొక్క విధి నిర్వహణను సమర్థవంతంగా చేస్తూ పిల్లలకి మంచి బాటను నేర్పాలి అనేటువంటి దృక్పథంతో ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి. మరి ముఖ్యంగా ఇప్పుడు లేటెస్ట్గా మన నారా చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, మరి విజన్ ఉన్నటువంటి వ్యక్తి కనుక మనకు ఎక్కడో ఇప్పుడు మేమైతే హైదరాబాద్ పోయాం, ఎన్నో ఉద్యోగాలు చేయాలంటే ఎక్కడికో వెళ్ళాం. మీరు బాగా చదువుకుని ఇంకా రెండు మూడేళ్ళు అయ్యేసరికి మన ఏపీలోనే మీకు అన్నీ కూడా అన్ని రంగాలైనటువంటి విద్యుత్ ఉద్యోగాల అవకాశాలు ఉండే అవకాశం. మీరు అందరూ కూడా చదువుకోండి. పేరెంట్స్ ఏం పెట్టారు, ఏమి ఇచ్చారు, ఏం తిన్నారు అనేది కాదు. పేరెంట్స్ బాధ్యత. మనం పొలం పని చేస్తున్నాం, పిల్లల్ని అందరం చూడాలి అనే ఒక ఆకాంక్ష ఉండొచ్చు, తప్పులేదు. కానీ పిల్లలకు సెల్ ఫోన్ ఇవ్వకండి. స్కూల్లో చెప్పింది స్కూల్లోనే పిల్లలు, మీరు పేరెంట్స్కి తెలియదు, కొంతమంది ఏం చేస్తున్నారో తెలియదు. అలాంటప్పుడు మీకు ఏదైనా డౌట్ ఉన్నప్పుడు స్కూల్లోనే అది నివృత్తి చేసుకోవాలి. పేరెంట్స్ కూడా పిల్లల్ని పొద్దున్నే లేపడం, మీతో పాటు వాళ్ళు చదువుకోవడం, ఎర్లీ మార్నింగ్ టైము చాలా ఫ్రెషెస్గా ఉంటుంది, వాళ్ళకి చాలా మంచి జ్ఞాపక శక్తి ఉంటుంది. కాబట్టి వారు వారి పిల్లల విషయంలో ఏమి చేస్తున్నామా, మనము ఒక గంటన్న తల్లిదండ్రుల దగ్గర కూర్చొని ముచ్చటిస్తున్నామా, వారికి ఏమా నీకు ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారు, ఏ దాంట్లో వీక్ ఉన్నారు. ఇప్పుడు అందరూ కూడా కలిసి పారితోషికాలు ఇచ్చారు. పారితోషికాలు ఎందుకు ఇస్తున్నారు? ఆ బెటర్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్. మీకు తల్లిదండ్రులకి భారం కాకుండా ఆ అమ్మాయి ఏ సబ్జెక్ట్లో ఇంకా రాణించాలి, ఈ యొక్క చదువులో పోటీతత్వం ఉండాలి. అయ్యో ఆ అమ్మాయికి వచ్చింది, ఈ అమ్మాయికి వచ్చింది అని అసూయ పడకుండా మనం కూడా నెంబర్ వన్ అన్నట్టు ఉండాలి అనే ఉద్దేశం నాకు కలిగి ఉంది. అలాగే మొన్న మన టెన్త్ క్లాసులో అందరూ కూడా మన మండల్లో పది ఉన్నాయి, పదికి తోడు ఒక ఇంటర్మీడియట్, అలాగే గురుకుల పాఠశాలలో కూడా టెన్త్ క్లాస్ ఫస్ట్ పాస్ అయిన వాళ్ళకి అందరికి కూడా థౌజండ్ థౌజండ్ రూపీస్ ఫస్ట్ వాళ్ళకే, సెకండ్ వాళ్ళకి ఇవ్వలేకపోయాను. ఎందుకంటే నా పెన్షన్లో వచ్చేది నేను సర్దుబాటు చేసుకుని మిగిల్చి నేను ఇవ్వాలి. నాకు ఎవరిని నేను బెక్ చేయను, ఎందుకంటే నా స్తోమత అది. నేను ఎవరు నన్ను అడిగాను అనుకో, ఈమె తినడానికే చేసిందో ఇంకోటి చేసిందో అనేది వద్దు. అందుకోసము మీరందరూ కూడా బాగుండి రేపు తరాలకు మంచి భవిష్యత్తుని మీరు చూడగలుగుతారు. మీ పేరెంట్స్ మీరు చదువుకున్నందువలన తల్లిదండ్రులకి మీరు చూస్తారో చూడరో తెలియదు, కానీ మీ భవిష్యత్తు బాగుంటుంది. ఇప్పుడు మా తల్లిదండ్రులు చదివించారు, మేము బాగున్నాము. మీరు కూడా అది గుర్తు పెట్టుకుని మీ ముందు బాటలో నడవాలని కోరుతున్నాను. అలాగనే ఎడ్యుకేషన్ లేకపోతే ఏది కూడా చేయలేము. రేపు మొక్కలు నాటడానికి, కలుపు తీయడానికి, మందు వేయడానికి అన్నీ కూడా టెక్నిక్ వస్తున్నాయి. అవి కూడా మిషనరీగా ఉంటుంది. అప్పుడు మీరు కోతలు కొయ్యాలి, నాట్లు వేయాలి అంటే కూడా ఆ మిషన్ని నడిపే శక్తి సామర్థ్యాలు మీకు ఉండాలి. కాబట్టి ఎడ్యుకేషన్ అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. నాలెడ్జ్ ఉన్నప్పుడు ఎక్కడైనా పోయి బతకగలుగుతారు. కాబట్టి పేరెంట్స్ ఒకటి గుర్తు పెట్టుకోవాలి. మరి మీ పిల్లల విషయం.